నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే బుర్ర మధుసూదన యాదవ్కు మద్దతుగా పామూరు ఎంపీపీ గంగసాని లక్ష్మీ హుస్సేన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పామూరులోని వైసీపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆమె ఈ మేరకు ప్రకటించారు. నిన్న వైసీపీ అధిష్టానం కనిగిరి వైసీపీ ఇన్ఛార్జిగా దద్దాల నారాయణ యాదవ్ను ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆమె మాట్లాడుతూ బుర్రను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాలన్నారు.
గంగసాని లక్ష్మీ హుసేన్ రెడ్డి, నేను పామూరు మండల ఎంపీపీని. రెండు వేల పద్నాలుగు నుంచి ఆ, సుదీర్ఘంగా పా- పార్టీ కా- కష్టపడుతున్నాం. రెండు వేల పద్నాలుగులో మోపాడు ఎంపీటీసీగా గెలిచాను. ఆ రోజు మా కొత్త కాబట్టి మా ఎమ్మెల్యే ఓడిపోవడం జరిగింది. ఆ రోజు ఇదే నాయకులు ఆయనకి ఆయనకు సీటు తీసుకొచ్చారు. మళ్ళీ ఎవ్రీ టూ టర్మ్స్ కి వీళ్ళకి కొత్త నాయ కొత్త ఎమ్మెల్యేలు కావాలి. అది ఎందుకని అందరికీ తెలుసు. సో మా ఆ ప్రలోభాలకి హైకమాండ్ వెళ్లకుండా చూసుకోవాలని కోరుతున్నాము. ఇంకొకటి, మేము గడప గడపకి ఈ ఎవరైతే పై వేగలు చేశారో ఒకరు కూడా గడప గడపకి రాలేదు. ఇక్కడ ఎంతమంది పారి- పార్టీ కార్యకర్తలు ఉన్నారో మేము అందరూ మూకుమ్మడిగా రెండు సార్లు ప్రజల్లోకి గడప గడపకి వెళ్ళటం జరిగింది. వాళ్ళందరూ మనసులో ఉండేది ఒకటి జగనన్న, రెండోది బుర్రా మధుసూదన్ యాదవ్. అందుకని ఆయనకి టికెట్ లేదన్నారు కాబట్టి నేను ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.